శ్రోతలు, మీ బైబిళ్లు తెరవండి. ఈరోజు మన పాఠం ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయం పదకొండు నుండి పదహారో వచనం వరకు సావధానంగా వినండి. మునుపు శరీర విషయములో అన్యజనులై ఉండి శరీరమందు చేతితో చేయబడిన సున్నతి గలవారు అనబడిన వారి చేత సున్నతి లేనివారు అనబడిన మీరు ఆ కాలమందు ఇశ్రాయేలుతో సహపౌరులు కాక పరదేశులు, వాగ్దాన నిబంధనలు లేని పరజనులు, నిరీక్షణ లేనివారు, లోకమందు దేవుడు లేనివారు అయి ఉండి క్రీస్తుకు దూరస్థులై ఉండేవారని మీరు జ్ఞాపకము చేసుకొనండి. అయినా మునుపు దూరస్థులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము వలన సమీపస్థులై ఉన్నారు. ఆయన మన సమాధానమై ఉండి మీకు మాకు ఉండిన ద్వేషమును, అనగా విధిరూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేయటము చేత మధ్యగోడను పడగొట్టి మన ఉభయులను ఏకం చేశాడు. ఇలా సంధి చేస్తూ ఈ ఇద్దరినీ తన యందు ఒక్క నూతన పురుషునిగా సృష్టించి తన శిలువ వలన ఆ ద్వేషమును సంహరించి దాని ద్వారా వీరిద్దరిని ఏక శరీరముగా చేసి దేవునితో సమాధానపరచాలని ఈలాగు చేశాడు గనుక ఆయనే మనకు సమాధానకారకుడై ఉన్నాడు. శ్రోతలు, సంఘాన్ని ఒక ఆలయపు కట్టడానికి పోల్చి చూపుతున్నాడు పౌలు. మునుపు మీరు అన్యులు, యూదేతరులు. అన్యులను ఉద్దేశించి యూదులు సున్నతి లేనివారు అన్నారు. మునుపు అన్యులై ఉండగా మీకు క్రీస్తు లేడు. ఇశ్రాయేలుకు ఉన్న ఆధిక్యతలు మీకు లేవు. యూదులకున్నట్లు మీకు వాగ్దాన నిబంధనలు లేవు, నిరీక్షణ లేదు. మీరు అప్పుడు నిర్దేవులు. ఎఫెసు సంఘంలో అధిక సంఖ్యాకులు అన్యులలో నుండి వచ్చినవారే. యూదులు మాత్రమే నివసించే ఒక చిన్న వలస కేంద్రం ఉంది, అంతే. యూదులు అన్యజాతీయులను చిన్న చూపు చూచారు. వారు సున్నతి లేనివారు అన్నారు. యూదులు అనడానికి ధర్మశాస్త్రీయమైన గుర్తు సున్నతి. అబ్రహాము కాలము నుండి లోక జనాభా రెండుగా విభజించబడింది, యూదులు, అన్యులు. పెంతెకోస్తు నాడు పరిశుద్ధాత్మ వచ్చాడు. అంతవరకు యూద యూదేతర విభజన అమలులో ఉంది. యూదులకు ఒక జాతిగా సార్వత్రికమైన గుర్తింపు ఉంది. ఇశ్రాయేలీయులు ఎంతో గర్వించారు.
అన్యులను ఎంతో హీనంగా చూచారు. యూద యూదేతరుల్లో ఒకరి పట్ల ఒకరికి విద్వేషం అధికం కాజొచ్చింది. అన్యుల దయనీయ స్థితిని పౌలు ఇక్కడ వివరిస్తున్నాడు. అంతేకాదు, లోకంలో నశించిన ప్రతి పాపి అదే స్థితిలో ఉన్నాడు. క్రీస్తు లేనివారు నిర్దేవులు, నిరీక్షణ లేని ప్రజలు. క్రీస్తునందున్నవారు రక్షిత ప్రజలు. క్రీస్తుకు వెలపట ఉన్నవారికి సత్యదేవుడెవరో తెలీదు. ఇశ్రాయేలు ప్రజలు ఆధిక్యం గలవారు. ఇశ్రాయేలుకు దేవోక్తులున్నాయి, వాగ్దాన నిబంధనలున్నాయి. పాత నిబంధన వ్యవస్థలో ఇశ్రాయేలుకున్న ప్రత్యేకమైన ఆశీర్వాదాలు అన్యులకు లేవు. ఇశ్రాయేలు జాతికి దేవుడు చేసిన వాగ్దానాలెన్నో ఉన్నాయి. ఇశ్రాయేలుతో దేవుడు చేసుకున్న నిబంధనలు నేటికీ నిలిచి ఉన్నాయి. అయితే అప్పుడు అన్యులకు ఈ ఆశీర్వాదాలలోకి ప్రవేశం లేదు. ఇశ్రాయేలుకు పాలస్తీనా అంతా వాగ్దత్త భూమి. దానిని పూర్తిగా ఒకానొక రోజున ఇశ్రాయేలు ప్రజలు స్వాధీనం చేసుకుంటారు. దేవుని షరతులకు అనుగుణంగానే ఇది జరుగుతుంది. అయితే కొత్త నిబంధనలో యూద యూదేతర విభజన లేదు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం రెండు మూడు వచనాల్లో ప్రభు అన్నాడు, నా తండ్రి ఇంట అనేక నివాసములున్నాయి, లేకపోతే నేను మీతో చెప్పనా? మీకు స్థలము సిద్ధపరచడానికి వెడుతున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచిన ఎడల నేనుండే స్థలములో మీరు ఉండేలాగున మరల వచ్చి నా వద్ద ఉండడానికి మిమ్ములను తీసుకొని పోతాను. ఒకప్పుడు మనము నిరీక్షణ లేని ప్రజలం. లోకంలో అనేక మతాలున్నాయి. ఏ మతము మానవునికి నిత్య నిరీక్షణ కలిగించజాలదు. మతాలకు అట్టి శక్తి లేదు. ఏ మతము పునరుత్థాన నిరీక్షణను కలిగించజాలదు. మరణానంతరం ఏమి జరగబోతోందో మతాలకు తెలీదు. కొన్ని మార్మిక మతాలున్నాయి. వాటిలో మరణానికి అవతల ఏమున్నదో ఎవరికీ తెలియదు. అడుగడుగునా అడ్డుగోడలు నిర్మిస్తారు. మతాచారాలకు మనిషి బందీ అయిపోతాడు. అన్యులు నిరీక్షణాధారము లేని ప్రజలు. నశించే వారికి ఈ లోకమే ముఖ్యమనిపిస్తుంది. వారికి నిత్యత్వం వరకు చూపు అందదు. మరో లోకం కనపడదు. అందుకే వారు తిందాము, తాగుదాము, చద్దాము అంటూ బతుకుతారు. లోకంలో మనుషులకు దేవుడు లేడు. దేవుడున్నాడు గాని వారికి మాత్రం లేడు అన్నట్లుగా బ్రతుకుతారు.
దేవుడు వారికి దూరంగా లేడుగాని వారే దేవునికి దూరంగా ఉన్నారు. మనిషి తన సొంత తీర్మానం చేత నిర్దేవుడవుతాడు. అంతేగాని అతడు నిర్దేవుడవడానికి మరో కారణం లేదు. స్వతహాగా మనిషి చీకట్లో ఉన్నాడు. మానవత యావత్తూ ఒక ద్రవ పదార్థమై నరకంలోకి ప్రవహిస్తోంది. పాపం అనేది మనిషికి మత్తుమందు లాంటిది. నిరీక్షణ లేనివారు, దేవుడు లేనివారు క్రీస్తుకు బయట కోకొల్లలుగా ఉన్నారు. మునుపు దూరస్థులం గాని ఇప్పుడు క్రీస్తునందు సన్నిహితులం. క్రీస్తు రక్తం మనల్ను దేవునికి ఎంతో సన్నిహితులను చేసింది. పాత నిబంధన వ్యవస్థలో దేవాలయాన్ని చూడండి. అన్యులు బయటి ఆవరణము దాటి లోపలికి వెళ్ళకూడదు. పరిశుద్ధ స్థలానికి వారు దూరంగా నిలువబడాల్సిందే. అయితే క్రీస్తునందు అన్యులు కూడా దేవునికి ఎంతో సన్నిహితులు కాగలరు. క్రీస్తుకు బయట ఉన్నవారు క్రీస్తులోకి రావడానికి ఈ రోజున ఎట్టి అభ్యంతరము లేదు, దూరము లేదు, ఆటంకములు అభ్యంతరాలు లేవు. అన్నీ తొలగిపోయాయి. పాతవి గతించాయి. ఇదిగో ఇప్పుడు ఇవన్నీ కొత్తవే. యూద యూదేతర విభజన గతించింది. యేసుక్రీస్తు రక్తం వల్లనే ఇది సాధ్యపడింది. క్రీస్తే మన సమాధానం. యూద యూదేతరుల మధ్య గోడ పడగొట్టబడింది. ఉభయులు ఏకమయ్యారు. శిలువ వలన ద్వేషాన్ని సంహరించాడు ప్రభు. అందరినీ దేవునితో సమాధానపరిచాడు. అందరినీ తన యందు నూతన పురుషునిగా సృష్టించాడు. ఈ నూతన పురుషుడే సంఘం. ఒక వ్యక్తి క్రీస్తు వద్దకు వచ్చినప్పుడు క్రీస్తు శరీరంలో భాగమైపోతున్నాడు. క్రీస్తునందున్న వారందరూ కలిసి ఒక నూతన పురుషుడవుతున్నారు. విశ్వాసుల మధ్య తరతమ భేదాలకు తావులేదు. అంతకు ముందు మనమెవరిమైనా ఎక్కడి వారమైనా క్రీస్తునందు అందరము ఒకటే అవుతున్నాము. నిత్యత్వము పర్యంతము అందరము కలిసే ఉంటాము. విధిరూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రం. యూదులకు ఇతరులకు మధ్య ఉన్న తేడా ఇదే. క్రీస్తు శరీరమందు అదంతా నెరవేరింది. మధ్యగోడ పడగొట్టబడింది. ఉభయులు అనగా యూదులు అన్యులు ఏకం కావడం జరిగింది. యేసుక్రీస్తే సమాధానకారకుడు. ఉభయుల మధ్య యేసు రక్తం వల్ల సమాధానం కలిగింది. మధ్యగోడ అనగా కంచె, విభజన రేఖ తొలగిపోయింది. ఇద్దరి మధ్య విద్వేషం, శత్రుత్వం అంతరించింది. ఈ విధంగా సంఘమును ఒక నూతన పురుషుడిగా ఆయన రూపొందించాడు. అందరము క్రీస్తునందు సమైక్యతాస్థితి పొంది ఉన్నాము. ఈ సమాధానం క్రీస్తు వల్ల, ఆయన రక్తబలి వల్ల మాత్రమే కలిగిందని మనము మరిచిపోకూడదు. ఇది సంపూర్ణమైన సమగ్రమైన సమాధానం.
దేవునితో ఒకరితో ఒకరికి సమాధానము కలిగింది. తన వద్దకు వచ్చేవారిని ఎవరినైనా చేర్చుకోవడానికి ప్రభువు సిద్ధంగా ఉన్నాడు. రెండు కొరింథీ ఐదో అధ్యాయం ఇరవయో వచనం, దేవునితో సమాధానపడండి. ఇదే అపొస్తలుడైన పౌలు రాయబార సందేశం. మీరు దేవునితో సమాధానపడితే ఒక నూతన శరీరంలోకి వస్తారు. విశ్వాసులందరూ కలిసి యేసుక్రీస్తు శరీరమవుతున్నారు. అప్పుడు నీవు యూదుడివా అన్యుడివా అనే భేదమే లేదు. జాతి మత కుల వివక్షత బొత్తిగా లేదు. తెలుపు నలుపు ఎరుపు రంగు భేదము అసలు లేనే లేదు. క్రీస్తునందు అందరూ ఒకటే. అందరము క్రీస్తునందు ఒక నూతన పురుషుడుగా ఆవిర్భవిస్తున్నాము. ఇప్పుడు మనందరి మధ్య సమాధానం. మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క మహిమాన్వితమైన వ్యక్తిత్వాన్ని తేరి చూడండి. శిలువ రక్తము ద్వారా సమాధానపడడమే కాదు, ఆయన యందు విశ్వాసముంచిన వారందరూ ఏకమై ఒక నూతన పురుషుడుగా రూపొందడం గొప్ప విశేషం. యూదులని ఇతర జాతులని వేర్పాటు చేసిన దేవుడే క్రీస్తునందు ఆ వేర్పాటును రద్దు చేశాడు. యూదులలో ఆధ్యాత్మిక గర్వం చోటు చేసుకున్నది. దాన్ని బట్టి యూదులకు అన్యులకు మధ్య వైరము విద్వేషము ఎక్కువ కాజొచ్చాయి. అయితే ఈ యూదుడు ఆ అన్యుడు క్రీస్తులోకి వచ్చినప్పుడు వీరిద్దరికీ సమాధానం కలిగింది. ఇది క్రీస్తునందలి నూతన సమాధాన స్థితి. క్రీస్తునందు ఉభయులకు ఒక కొత్త అనుభవము ప్రాప్తించింది. ఈ దివ్యమైన సంఘటనే నూతన పురుషుడు. ఒకటి కొరింథీ పదో అధ్యాయం ముప్పై రెండో వచనంలో పౌలన్నాడు, యూదులకైనా గ్రీసు దేశస్థులకైనా దేవుని సంఘమునకైనా అభ్యంతరము కలుగచేయకండి. దేవుని సంఘము అంటే ఈ నూతన పురుషుడే. క్రీస్తునందు నూతన పురుషుడుగా సృజించబడిందే సంఘం. శ్రోతలు గమనించండి, అన్యుణ్ణి యూదుడి అంతస్తుకు హెచ్చించటం కాదు, ఉభయులను మరీ ఉన్నతమైన స్థాయికి హెచ్చించాడు ప్రభు. ఈ విధంగా రూపొందిన నూతన పురుషుడే సంఘం. ఒకటి సీసం, ఒకటి వెండి అంటారా? ఈ రెండూ కలిసి బంగారంగా మారాయి అన్నట్లే సంభవించింది. యూదులను యూదేతరులను కలిపి క్రీస్తునందు సంఘముగా ఒక నూతన పురుషునిగా దేవుడు రూపొందించాడు. సార్వత్రిక భ్రాతృత్వము, విశ్వజనీనమైన సహోదరత్వము అని కొందరు మాట్లాడుతున్నారు. దేవుడు అందరికీ తండ్రి అని చెప్తున్నారు. అసలు వాస్తవమేమిటంటే క్రీస్తునందు మాత్రమే విశ్వమానవ సౌభ్రాతృత్వం అర్థవంతమవుతుంది. నీ రంగు, నీ జాతి, నీ కులం వాడే అయినా క్రీస్తునందు ఉండని వాడు నీకు సహోదరుడు కాజాలడు.
దేవుని బిడ్డలే పరస్పరం సోదరీ సోదరులు. ఇది యేసుక్రీస్తు రక్త సంబంధం. దేవుని బిడ్డలం మనమందరం క్రీస్తునందు నూతన సృష్టి. అందరము కలిసి ఒక నూతన పురుషుడయ్యాము. అదే దేవుని సంఘం. మరో సంగతి మనం గ్రహించాలి. అన్యుణ్ణి యూదుడి అంతస్తుకు హెచ్చించటము కాదు, యూదుణ్ణే అన్యుడి స్థితికి దించాడు దేవుడు. వారు వీరు అందరూ దేవుని దృష్టిలో పాపులే, నశించిన వారే. ఆదాము సంతానమంతా పాపులు, పాపమందు సహోదరులు. రోమాపత్రిక మూడో అధ్యాయం తొమ్మిదో వచనం ఇదే మాట అంటోంది. అలాగైనా ఏమంటాము? మేము వారికంటే శ్రేష్ఠులమా, తక్కువ వారమా? ఎంతమాత్రమూ కాము. యూదులేమి, గ్రీసు దేశస్థులేమి అందరూ పాపమునకు లోనై ఉన్నారని ఇంతకు ముందు దోషారోపణ చేసి ఉన్నాము. యూదులకు తదితరులకు క్రీస్తునందు సమాధానం. యూదులు అన్యులు పాపులుగా క్రీస్తు శిలువను సమీపించినప్పుడు వారందరూ నూతన సృష్టి అవుతున్నారు. వారందరూ ఒక నూతన పురుషుడు అవుతున్నారు. అనగా అది క్రీస్తు శరీరం, అదే పరిశుద్ధాత్మకు ఆలయం. పాత నిబంధన వ్యవస్థలో సాక్ష్యపు గుడారం తరువాత దేవాలయ నిర్మాణం జరిగింది. ఈ దేవాలయంలో అంతా విభాగాలే, విభజనలే. మూడు ప్రవేశ ద్వారాలు, మూడు పరిశుద్ధ స్థలాలు, బయటి ఆవరణం, పరిశుద్ధ స్థలం, అతి పరిశుద్ధ స్థలం, యాజకులకు, ప్రజలకు, స్త్రీలకు, అన్యులకు ప్రత్యేకించబడిన స్థలాలు. క్రీస్తు తన మరణం ద్వారా మధ్యతెరను తొలగించాడు. ఆయనే మార్గమయ్యాడు. ఇది బయటి ఆవరణం. ఆయనే సత్యం, పరిశుద్ధ స్థలం. ఆయనే జీవం, అతి పరిశుద్ధ స్థలమయ్యాడు. ఇప్పుడు క్రీస్తు ద్వారా మనం నేరుగా తండ్రి అయిన దేవుని వద్దకు చేరగలం. క్రీస్తులోకి వచ్చిన వారు ఈ విభాగాలకు, విభజనలకు, వేర్పాట్లకు అతీతులు. శాఖలు లేవు, ఉపశాఖలు లేవు. క్రీస్తే మనకు నూతన ఆలయం. శిలువ కంచెలను తొలగించింది, అడ్డుగోడలను పడగొట్టింది. సువార్త అన్యులకు ప్రకటించబడుతోంది. దూరంగా ఉన్న అన్యులకు, దగ్గరగా ఉన్నామనుకుంటున్న యూదులకు క్రీస్తునందు ఒక మహోజ్వలమైన పదోన్నతి లభించింది. దేవునికి స్తోత్రం. క్రీస్తు పూర్వం అన్యుల స్థితిగతులను పౌలు వివరించాడు. పౌలు అన్యులకు సువార్త ప్రకటించడానికి ప్రభువు చేత నియమించబడిన అపొస్తలుడు. అయినా యూదులకున్న ఆధిక్యాన్ని పౌలు ఎరగనివాడు కాడు. అన్యులకు యూదులకు తేడా ఏమిటి అనే ప్రశ్నకు పౌలు ఇచ్చిన జవాబు ఎంతో జ్ఞానయుక్తమైనది.
మాకు సున్నతి సంస్కారం ఉంది అని యూదులు గొప్పలు చెప్పుకుంటారు. అన్యులంటే యూదులకు అసహ్యం. అన్యులు నరకాగ్నికి ఇంధనంగా దేవునికి పనికొస్తారు అని యూదుల తీర్పు. జాతులన్నిటిలో ఇశ్రాయేలు జాతికే దేవుని అనుగ్రహం అని వీరి ధీమా. క్రీస్తు రాకముందు యూద యూదేతర సంబంధాలు ద్వేషపూరితమైనవి. అన్యులకు మెస్సియాను గురించిన నిరీక్షణ లేదు. అన్యులకు చరిత్ర గమ్యమేదో తెలియదు. యూదులకు భవిష్యత్తులో మెస్సియా రాజ్యం స్వర్ణయుగం. క్రీస్తు రాకడతో అన్యులకు ఎంతో నిరీక్షణ ప్రాప్తించింది. ఇశ్రాయేలీయులు తామే పరిశుద్ధ ప్రజలము అని నమ్ముతారు. యూదులకు దేవుడే రాజు. ఇశ్రాయేలుకు దేవుని రాజ్య భావన ఉంది. న్యాయాధిపతులు ఎనిమిదో అధ్యాయం ఇరవై మూడో వచనంలో గిద్యోను అన్నాడు, నేను మిమ్ములను ఏలను, నా కుమారుడు మిమ్ములను ఏలరాదు, యెహోవాయే మిమ్ములను ఏలుతాడు. నూట నలభై ఐదో కీర్తన మొదటి వచనం, రాజువైన నా దేవా, నిన్ను ఘనపరుస్తాను, నీ నామమును నిత్యమును సన్నుతిస్తాను. యూదుడు అంటే దేవుని సమాజమునకు చెందినవాడు. వీరికి జాతులన్నిటిలో ఒక ప్రత్యేక స్థానమున్నదని గర్వించారు. మేము దేవుని ప్రజలం, దేవుని పౌరులం అని అతిశయించారు. ఇశ్రాయేలీయులు నిబంధన ప్రజలు. వీరికి ధర్మశాస్త్రముందని ఎంతైనా అహంభావం. గాని ఆ ప్రకారం చేయలేకపోతున్నామే అని ఎన్నడూ పశ్చాత్తాపపడరు. ఇది వీరి ధోరణి. వీరిని దేవుడు అన్యులతో పాటు క్రీస్తునందు నూతన సృష్టిగా రూపొందించడం గొప్ప విశేషం. ఇశ్రాయేలీయులు తమ ఆధిక్యానికి గర్వించారు, గాని తమ బాధ్యతలను విస్మరించారు. క్రీస్తునందు యూద యూదేతర తారతమ్యం గతించింది. యూదుల గొప్పతనము, అన్యుల అల్పస్థితి రెండూ దేవుడు గుర్తించలేదు. అందరికీ యూదుల కంటే పై స్థితిని క్రీస్తునందు అనుగ్రహించాడు. నిజంగా అన్యులకు దేవుడు లేడు గనుక వారికి నిరీక్షణ లేదు. అన్యులు క్రీస్తునందు ధన్యులు, యూదులు క్రీస్తునందు ధన్యులు. కొత్త నిబంధనలో అన్యులు అనే ప్రసక్తే లేదు. దేవునికి స్తోత్రం. యూదుల విద్వేషాన్ని శిలువ సంహరించింది. ఒక నూతన సమైక్యత క్రీస్తునందు ప్రవర్తిల్లింది. యెషయా గ్రంథం యాభై ఏడో అధ్యాయం పంతొమ్మిదో వచనం, వారిలో కృతజ్ఞతాబుద్ధి పుట్టిస్తూ దూరస్థులకు సమీపస్థులకు సమాధానము సమాధానమని చెప్పి నేనే వారిని స్వస్థపరుస్తానని యెహోవా సెలవిస్తున్నాడు.
క్రీస్తునందు ప్రవేశానికి ద్వారాలు యూద యూదేతరులందరికీ తెరిచే ఉన్నాయి. క్రీస్తునందు అడ్డుగోడలు కూలిపోయాయి. దేవుని ఆలయంలో గర్భగుడి తెర పైనుండి కిందికి చిరిగింది. మీకు జ్ఞాపకముందా? ఒక అన్యుణ్ణి పౌలు దేవాలయం లోపలికి తెచ్చాడని అతని మీద అభియోగం మోపబడింది. అపొస్తలుల కార్యములు ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు. వారన్నారు, ఈ పౌలు గ్రీసు దేశస్థులను దేవాలయములోనికి తీసుకొని వచ్చి ఈ పవిత్ర స్థలాన్ని అపవిత్రపరుస్తున్నాడు. శ్రోతలు, క్రీస్తునందు యూదుడని యూదేతరుడని ఎట్టి భేదమూ లేదు. ప్రియ శ్రోత, నీవు క్రీస్తునందు నూతన సృష్టివై ఆనందిస్తున్నావా? క్రీస్తు శరీరంలో నీకు ఒక ప్రత్యేక స్థానమున్నది. నీవు ఒక అవయవానివి అని గ్రహిస్తున్నావా? అయితే ఈ పాఠమంతా నీకోసమే. పాఠం ఇంతటితో సమాప్తం. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యకృప, తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.